భోపాల్లోని పూర్వీకుల ఆస్తులకు సంబంధించి సైఫ్ అలీ ఖాన్ దాఖలు చేసిన పిటిషన్ను మధ్యప్రదేశ్ హైకోర్టు కొట్టేసింది. తన ముత్తాత పాకిస్తాన్కు వలస వెళ్లిన కారణంగా పదహైదు వేల కోట్ల రూపాయల విలువైన ఆస్తులను శత్రువుల ఆస్తిగా న్యాయస్థానం గుర్తించింది. సైఫ్ అలీ ఖాన్, ఆయన సోదరీమణులు సోహా, సబా, తల్లి షర్మిలా ఠాగూర్ తమ పూర్వీకుల ఆస్తులకు వారసులుగా గుర్తించాలని ట్రయల్ కోర్టు ఇచ్చిన ఉత్తర్వులను మధ్యప్రదేశ్ హైకోర్టు కొట్టివేసింది. దీంతో వారు అక్షరాల పదహైదు వేల కోట్ల రూపాయల ఆస్తులపై హక్కులను కోల్పోయారు. సైఫ్ అలీ ఖాన్ ఆస్తి వారసత్వ వివాదాన్ని కొత్తగా విచారించాలని, ఒక సంవత్సరం కాల పరిమితిని నిర్ణయించాలని ట్రయల్ కోర్టును ఆదేశించింది. ఇక పంతొమ్మిది వందల నలభై ఏడులో విభజన తర్వాత పాకిస్తాన్ కు వలస వెళ్లిన వ్యక్తులకు సంబంధించిన ఆస్తులను కేంద్ర ప్రభుత్వం క్లెయిమ్ చేసుకోవడానికి పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నాటి శత్రు ఆస్తి చట్టం అనుమతిస్తుందని హైకోర్టు గుర్తు చేసింది. బ్రిటిషర్ల కాలంలో ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ ప్రాంతాల్లో పటౌడీ సంస్థానాన్ని పాలించిన హమీదుల్లాహ్ రాజకుటుంబానికి చెందిన పదహైదు వేల కోట్ల రూపాయల విలువైన ఆస్తులు ఎవరి పరం కానున్నాయనే ప్రశ్న తలెత్తింది. బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ పూర్వీకులకు చెందిన ఈ ఆస్తులు ఇప్పుడు ఎవరికి చెందుతాయనే అంశం మరోసారి తెర మీదకొచ్చింది. సైఫ్ వాళ్ళ నాన్నమ్మ పటౌడీ సంస్థానానికి అసలైన వారసురాలని సీనియర్ న్యాయవాది జగదీష్ ఛవానీ వాదిస్తున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వ వాదన దీనికి భిన్నంగా ఉంది. స్వాతంత్ర్యం వచ్చే నాటికి భోపాల్ కేంద్రంగా పాలిస్తున్న పటౌడీ సంస్థానానికి ముహమ్మద్ హమీదుల్లాహ్ చివరి నవాబ్గా ఉన్నారు. ఆయన తదనంతరం ఆయన పెద్ద కుమార్తె అబీదా సుల్తాన్ బేగంకు ఈ ఆస్తులు దక్కుతాయి. అయితే స్వాతంత్ర్యం వచ్చాక విభజన సమయంలో ఆమె పాకిస్తాన్ కు వలస వెళ్లారు. ఈ లెక్కన ఇప్పుడు వారసులు భారత్ లో లేరు. అందుకే శత్రు ఆస్తుల చట్టం కింద ఆ ఆస్తులన్నీ ఇప్పుడు కేంద్ర హోంశాఖ పరిధిలోని భారత శత్రు ఆస్తుల సంరక్షణ సంస్థ సిఈపిఐ పర్యవేక్షణలోకి వస్తాయని మోడీ సర్కార్ చెబుతోంది. ఇక ప్రభుత్వ వాదనను సైఫ్ కు సంబంధించిన లాయర్ ఛవానీ కొట్టిపారేశారు. పెద్ద కుమార్తె అబీదా పాకిస్తాన్ కు వెళ్లిన తర్వాత పంతొమ్మిది వందల అరవైలో హమీదుల్లాహ్ మరణించారు. దాంతో ఆస్తి వారసత్వంగా తనకే వస్తుందని రెండో కుమార్తె సాజిదా సుల్తాన్ బేగం భారత ప్రభుత్వాన్ని కోరారు. అందుకు సమ్మతిస్తూ పంతొమ్మిది వందల అరవై రెండు జనవరి పదిన కేంద్రం ఒక ఉత్తర్వు జారీ చేసింది. ఈ లెక్కన సాజిదా అసలైన వారసురాలు. ఆమె నుంచి వారసత్వంగా సాజిదా కుమారుడు మన్సూర్ అలీ ఖాన్ పటౌడీ అలియాస్ టైగర్ పటౌడీ, ఆయన తదనంతరం సైఫ్ అలీ ఖాన్ ఆ ఆస్తులకు హక్కుదారవుతారని ఛవానీ వాదించారు. తమ ఆస్తులను శత్రు ఆస్తులుగా లెక్క కట్టొద్దని మోదీ ప్రభుత్వం తెచ్చిన శత్రు ఆస్తుల అంటే సవరణ ధృవీకరణ చట్టాన్ని సవాల్ చేస్తూ టైగర్ పటౌడీ భార్య అలనాటి బాలీవుడ్ నటి షర్మిలా ఠాకూర్ జస్టిస్ వివేక్ అగర్వాల్ విచారణ చేపట్టారు. సైఫ్ తల్లి షర్మిల వేసిన పిటిషన్ను ప్రభుత్వ న్యాయవాది తప్పుబట్టారు. ఇప్పుడు శత్రు ఆస్తుల చట్టం పంతొమ్మిది వందల అరవై ఎనిమిది లేదు, దాని స్థానంలో రెండు వేల పదిహేడులో కొత్త చట్టం వచ్చిందని న్యాయస్థానం తెలిపింది. ఏమైనా ఫిర్యాదులుంటే సంబంధిత అప్పీలేట్ అథారిటీ ముందు గోడు వెళ్లబోసుకోండని సూచించారు. అయితే తాజాగా పూర్తి విచారణ తర్వాత ఆ పదిహేను వేల కోట్ల రూపాయల ఆస్తులు శత్రువుల ఆస్తిగానే గుర్తించాలని కోర్టు పేర్కొంది. కానీ ఒక సంవత్సరం లోపు మళ్లీ పూర్తి విచారణ జరపాలని న్యాయస్థానం సూచించింది.